అందరికీ నమస్కారం. చంద్రబాబుపై తిరగబడ్డ సొంత నేత, తీవ్ర కోపంలో నారా లోకేష్. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయగలుగుతాం. అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Friends, Tadipatri municipal chairman JC Prabhakar Reddy మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. జేసీ తరచుగా ఏదో ఒక వివాదాస్పద అంశాలతో వార్తల్లో ఉంటారు. ఇటీవల న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో తాడిపత్రిలో మహిళల కోసం ఏర్పాటు చేసిన మహిళలకు మాత్రమే సెలబ్రేషన్ వేడుకలు వివాదాస్పదంగా మారాయి. దీనిపై నటి మాధవీలత ఫైర్ అయ్యారు. మొదట జేసీ మాధవీలతపై వ్యభిచారిణి అంటూ మండిపడ్డారు. ఆ తర్వాత ఏదో పెద్దవాడిని నోరు జారారని సారీ కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో మరలా తిరుమలలో ఇటీవల చోటు చేసుకున్న తొక్కిసలాటపై మాట్లాడారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశి నేపథ్యంలో చోటు చేసుకున్న తొక్కిసలాట నేపథ్యంలో వైసీపీ మాజీ మంత్రి రోజా ఇటీవల సీఎం చంద్రబాబు కూటమి సర్కార్పై అనేక విమర్శలు చేశారు. ఈ క్రమంలో దీనిపై తాజాగా జేసీ ప్రభాకర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తిరుమలలో గతంలో టోకెన్లు విక్రయించిన బెంజీ కారు కొన్న నువ్వు కూడా మాకు నీతులు చెప్తున్నావు అంటూ ఏకిపారేశారు. అడ్డగోలుగా మాట్లాడితే వదిలేదని అన్నారు. అదే అంతేకాకుండా ప్రభుత్వం చాలా శ్రద్ధ చూపించాలి, ఇటువంటి శ్రద్ధ చూపించకపోతే ఇటువంటి ఘటనలు జరుగుతాయని చెప్పి చంద్రబాబుకి రివర్స్ కౌంటర్ రీసెంట్ అయ్యింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.